ఫ్రెండ్స్ అలానే ఇక్కడ కూడా మనకు మంచి సైజులో మన Pattikonda మార్కెట్లో హెవీ బిగ్ సైజులో ఒకటే కనిపిస్తుంది కదా. దేశపు ఎద్దు చూస్తున్నారు, ఎద్దైతే ఈ విధంగా ఉంది. ఏనా ఒకటే ఉండదా ఇది?
ఒకటేనా?
ఏనా పళ్ళలో ఉందా అని కలిపిందా?
కడపల్లో.
మలపులలో ఉంది. ఏం చెప్పిన ఎద్దు రేటు?
డెబ్బై ఎనిమిదినా?
సెవెంటీ ఎయిట్ థౌసండ్ ఫ్రెండ్స్, మరి డెబ్బై ఎనిమిది వేలుగా చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తుంది. సేద్యపండ్లు ఏ పక్క వస్తుంది ఇది?
రెండు పక్కల.
రెండు పక్కల భరోసా గ్యారంటీనా?
గ్యారంటీ.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
ఇక్కడ తుమ్మలబీడు.
మన తుమ్మలముడి వ్యాసెస్లో ఆలూరు మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
నాగేష్.
నెంబర్ చెప్పండి మీది.
Eight seven nine zero one nine one four nine two nine two
Eight seven nine zero one nine one four last nine two. మరి వారానికి ఇది ఒక్కటేనా పట్టుకొచ్చిండ్రా?
అమ్మింటున్నా ఒక జత అమ్మినా.
ఎక్కడ పోయినా ఒక జత కాడే అమ్మినారా?
ఒకటి పదికి అమ్మినా, ఇక్కడే అమ్మినా. ఇక్కడే ఒక జత అమ్మినా, ఒకటి ఉంది.
ప్రస్తుతానికి ఒకటి ఉంది. రైట్. ఇంటికాటికి వచ్చి భరోసా చూసి రేట్ మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
అయ్ రైట్ ఫ్రెండ్, మరి చూశారు కదా, మరి ఎద్దు వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరిగా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. సేద్యానికి కూడా మరి ఇరువైపులా కూడా గ్యారంటీ ఇస్తున్నారు. సంత వచ్చేసి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సంత. తదుపరి కారణంగా మంగళవారం నిర్వహిస్తున్నారు ఎలక్షన్ కారణంగా. ఎవరికైనా అంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. రైట్.